Hello friends, welcome to my channel. Today మనం 16th July 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్ అలాగే పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టుడే ఫస్ట్ టాపిక్ చూసినట్లయితే శుభప్రదం శుభప్రదం జయప్రదం అనే టైటిల్తోని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. అదే మనకందరికీ తెలిసిందే, అంతరిక్ష కేంద్రం నుంచి భూమిపైకి తిరిగొచ్చిన శుభాంశు శుక్లా, క్షేమంగా భూమికి తిరిగొచ్చిన శుభాంశు, మరో ముగ్గురు వ్యోమగాములు. భూమికి 400 కిలోమీటర్ల ఎత్తులోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISSలో 18 రోజుల పాటు గడిపిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా, అలాగే పెగ్గీ విట్సన్, అమెరికాకు చెందిన పెగ్గీ విట్సన్, స్టావోర్స్ను ఉజ్నాస్కి విస్కియోస్కి పోలాండ్, అలాగే టిబర్ కపు హంగేరీ గత నెల 25న ఫ్లోరిడాలోని అంతరిక్ష కేంద్రం నుండి ISSలోకి వెళ్ళడం జరిగింది. 18 రోజుల పాటు రోదసిలో 60 ప్రయోగాలు నిర్వహించారు. 1984లో రాకేష్ శర్మ రోదసి యాత్ర చేశాక ఒక భారత వ్యోమగామి అంతరిక్షంలోకి వెళ్ళడం ఇదే తొలిసారి. శుభాంశు శుక్లా ఫ్లోరిడాలోని నాసా కెన్నడీ స్పేస్ సెంటర్ నుండి ఫాల్కన్ 9 అనే రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి వెళ్ళడం జరిగింది. అమెరికాకు చెందిన ప్రైవేట్ సంస్థ యాక్సియం స్పేస్ అనే సంస్థ చేపట్టిన యాక్సియం 4 మిషన్లో భాగంగా శుభాంశు శుక్లాతో పాటు ఈ మరో ముగ్గురు వ్యోమగాములు అంతరిక్షంలోకి వెళ్ళారు. యాక్సియం 4 మిషన్లో నాసా, ఇస్రో అలాగే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ భాగస్వామ్యంతో ఈ ప్రయోగాన్ని నిర్వహించాయి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే అప్కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ దీని నుండి క్వశ్చన్స్ వస్తాయి. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే National Biospatial Practitioner Award. Bhadradri Kothagudem జిల్లాకు నేషనల్ స్పేషియల్ ప్రాక్టీషనర్ అవార్డు లభించింది. దీన్ని ఈ నెల 17న IIT బాంబేలో కలెక్టర్ అందుకోనున్నారు. గోదావరి వరదల సమయంలో కలెక్టర్ తొలిసారిగా జియోగ్రాఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉపయోగించి ముంపు గ్రామాలను గుర్తించి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడగలిగినందుకు ఈ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే పిడుగుపాటు యాప్తో అప్రమత్తం.
సో వర్షాకాలం వచ్చిందంటే ఏటా పిడుగుపాటుతో పదుల సంఖ్యలో మృత్యువాత పడుతున్నారు. దీంతో ఆస్తి ప్రాణ నష్టాలు, పశు నష్టాలు కూడా జరుగుతున్నాయి. సో దీన్ని అదుపు చేయడానికి వాతావరణానికి సంబంధించిన వివరాలను ముందే తెలుసుకునేలా కేంద్ర ఎర్త్ సైన్సెస్ మంత్రిత్వ శాఖ దామిని యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. సో పిడుగుపాటును ముందే గుర్తించడానికి, ముందే తెలుసుకోవడానికి దామిని అనే యాప్ను తీసుకురావడం జరిగింది. ఈ యాప్ను ఉపయోగించి మనం ఉన్న ప్లేస్ని బట్టి అక్కడ ఎలాంటి పిడుగుపాటులు ఏ సమయంలో వస్తున్నాయి అని ముందే తెలుసుకొని జాగ్రత్తపడడానికి అవకాశం ఉంటుంది. సో పిడుగుపాటుల నుంచి రక్షణ కల్పించే యాప్ ఏది అంటే దామిని యాప్. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో దేశ విజ్ఞాన చరిత్ర, ప్రాచీన తత్వవేత్త ఆచార్య కణాదుడి పరమాణువు సిద్ధాంతం నుంచి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో విజయవంతంగా చేపట్టిన అంతరిక్ష యాత్రలకు సంబంధించిన అంశాలతో జాతీయ విద్యా పరిశోధన శిక్షణా మండలి ఎన్సీఈఆర్టీ పుస్తకాన్ని క్యూరియాసిటీ పేరుతో 8వ తరగతిలో కొత్త సైన్స్ పాఠ్యపుస్తకాన్ని తీసుకువచ్చింది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే భారత్లో సగానికి పైగా పిల్లలకు అందని టీకాలు. గతేడాది ప్రపంచవ్యాప్తంగా 1.40 కోట్ల మందికి పైగా పిల్లలు ఒక్క టీకా కూడా తీసుకోలేదని ఐక్యరాజ్య సమితి ఆరోగ్య విభాగం వెల్లడించింది. 2023లో కూడా దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. 9 దేశాల్లో సగానికి పైగా పిల్లలకు టీకాలు ఇవ్వలేదని పేర్కొంది. WHO, World Health Organization, UNICEF సంయుక్తంగా వార్షిక నివేదికను విడుదల చేశాయి. అందులో ఈ అంశాలను వెల్లడించడం జరిగింది. సగానికి పైగా అంటే 52% పిల్లలు టీకాలకు నోచుకోని 9 దేశాల జాబితాలో భారతదేశం కూడా ఉండడం గమనార్హం. సో మొత్తం 9 దేశాల జాబితాలో Bharat, Nigeria, Sudan, Congo, Ethiopia, Indonesia, Yemen, Afghanistan, Angola దేశాలు ఉన్నాయి. ప్రస్తుత WHO chief వచ్చేసి టెడ్రోస్ అధనోమ్. సో భారత్లో సగానికి పైగా పిల్లలకు టీకాలు అందడం లేదని ఐక్యరాజ్య సమితికి చెందిన ఆరోగ్య విభాగం వెల్లడించింది. నెక్స్ట్ టాపిక్ చూసినట్లయితే యుక్రెయిన్ ప్రధాని రాజీనామా. యుక్రెయిన్ ప్రధానమంత్రి డెనిస్ మిహాల్ తన పదవికి రాజీనామా చేశారు. సో ఉక్రెయిన్ యొక్క ప్రస్తుత అధ్యక్షుడు జెలెన్స్కీ.
అలాగే నెక్స్ట్ టాపిక్ కనుక చూసినట్లయితే, హైదరాబాద్లో టపే పరిశోధన కేంద్రం ఏర్పాటు. పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు హైదరాబాద్లోని International Crop Research Institute of the Semi Arid Tropics ఇక్రిసాట్తో తమిళనాడు కేంద్రంగా పనిచేసే ట్రాక్టర్ల తయారీ సంస్థ Tractors and Farm Equipment TAFE Limited అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సుస్థిర సాగు, భూసార పరిరక్షణ, నీటి సామర్థ్య నిర్వహణపై అవగాహన పెంచుతారు. అలాగే వ్యవసాయ పనిముట్లపై శిక్షణ కూడా ఇవ్వనున్నారు. ఈ రెండు కేంద్రాలు ఇక్రిసాట్ అలాగే టపే కలిసి పరిశోధన కేంద్రం ఏర్పాటుకు అవగాహన ఒప్పందం చేసుకున్నాయి. ఇది ఫ్రెండ్స్, టుడే 16th July 2025కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ వీడియో. Video నచ్చినట్లయితే లైక్ చేసి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.